pranitha subhash ఈ హీరోయిన్ గురించి తెలుగు వారికి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పని లేదు. బావా సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన ఈ బ్యూటీ పవన్ కళ్యాణ్, డైరెక్టర్ త్రివిక్రమ్ కాంబోలో వచ్చిన అత్తారింటికి దారేది సినిమాతో హిట్ అందుకుంది. అయితే అందం, అభినయం ఉన్నా కూడా సినిమా అవకాశాలు అంతంత మాత్రమే ఉన్న హీరోయిన్స్లో pranitha ముందు వరుసలో ఉంటుంది. హీరోయిన్గా ఎన్ని సినిమాలు చేసినా కూడా ఈ బ్యూటీకి మంచి గుర్తింపు అయితే రాలేదు. దాంతో సెకండ్ హీరోయిన్గా పలు సినిమాల్లో కనిపించి మెప్పించింది. అయితే కెరీర్ మంచి ఫామ్లో ఉన్న సమయంలోనే వ్యాపారవేత్త నితిన్ రాజును మ్యారేజ్ చేసుకుంది pranitha. పెళ్లి తర్వాత సినిమాలకు దూరంగా ఉంటున్న ఆమె సోషల్ మీడియాలో మాత్రం ఫుల్ యాక్టివ్గా ఉంటుంది. ప్రతి చిన్న విషయాన్ని తన ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటూ ఉంటుంది. అయితే pranithaకు ఒక పాప కూడా ఉందన్న విషయం మనకు తెలిసిందే. సోషల్ మీడియాలో ఎప్పుడూ తన పాప ఫొటోస్ను షేర్ చేస్తూ ఉంటుంది pranitha. అయితే ఇప్పటి వరకు మాత్రం తన పాప ఫేస్ని మొత్తంగా రివీల్ చేయలేదు. పాపతో pranitha బ్యూటిఫుల్ ఫొటోస్ని ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి.